చెట్టు కాయతో పులుసు అన్నం చేస్తున్నాను. మా మామిడికాయలు కాయలు కోస్తున్నాను. రెండు కాయలు కోసుకున్నాను. అదిరిపోద్ది.
Hi guys, welcome back to అమ్మ వంటగది యూట్యూబ్ ఛానల్.
ఇవాళ చేయబోయేది మామిడికాయలతో పులుసు అన్నం. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. వేరుశనగపప్పులు, మినపప్పు, పచ్చెనపప్పు, జీడిపప్పులు, జీలకర్ర, ఆవాలు, పసుపు పసుపు కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ డబ్బా చేయాలో చూపిస్తారండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. తగినంత పోసుకోవాలి ఆయిల్. పెట్టుకోవాలి. ఒక స్పూన్ పచ్చనిపప్పు, మినపప్పు ఒక స్పూను, పల్లీలు యాభై గ్రాములు, ఆవాలు తగినంత, జీలకర్ర తగినంత, దోరగా వేపుకోవాలి. ఎండుమిర్చి ఒక ఐదు ఇలా తుంచేసుకున్నాను. సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి దోరగా. పచ్చిమిర్చి ఎండుమిర్చి దోరగా వేపుకోవాలి. పచ్చిమిర్చి ఆరు ఇలా కోసుకుని వేసుకున్నాను. ఇందులో జీడిపప్పులు తగినంత వేసుకోవాలి.
స్పూన్ పసుపు, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. కరివేపాకు తగినంత, రెండు మామిడికాయలు తీసుకున్నాను, తురుము పెట్టుకున్నాను. ఇవి ఇందులో వేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకోవాలి. ఇంగువ పొడి తగినంత వేసుకోవాలి. ఇందాక అన్నంలో వేసుకున్నాను, దీంట్లో సరిపడినంత వేసుకోవాలి. సాల్ట్ సిమ్లో పెట్టి వేపుకోవాలి. ముందుగా ఈ వండి పెట్టుకున్నానంటే చల్లారాలని అన్నం, పులుసు అన్నం చల్లారాలి. ఒక కేజీ బియ్యం రైస్ వండుకున్నాను. ఇట్లా చల్లార్చుకుని చల్ల కావాలి, ఏడు ఉండకూడదు పులుసు అన్నానికి. కొత్తిమీర వేసుకుంటాను, వేసుకుపోయినా పర్లేదు, నేను వేసుకోవాలంటున్నాను. కొంతమంది వేసుకోరు, నేను వేసుకున్నాను. అంతేనండి, అయిపోయింది. తీసుకుని రైస్లో కలుపుకోవాలి. కొద్ది కొద్ది వేసుకుని కలుపుకోవాలి. మిగిలినా కూడా ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది ఒక వారం దాకా. అన్నీ కలుపుకోవాలి. అయిపోయిందండి మామిడికాయలతో పులి పులిహోర. మాలాగా చేయండి, టేస్ట్గా బాగుంటుంది. ట్రై చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం అమ్మ వంటగది యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.